నమస్తే అండి, this is Sunitha from Suneetha Diaries. ఈ రోజు మనం చాలా మంది మనలో స్కిన్ అపోహలను పెట్టుకొని వాటిని నమ్మి అవే నిజం అనుకొని మన స్కిన్ ని మనమే డ్యామేజ్ చేసుకుంటున్నాం. సో ఈ రోజు ఏంటంటే మన వీడియోలో skincare myths and truth గురించి అయితే నేను చెప్పబోతున్నాను. సో ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు తెలియకుండా మీరు చేసే మిస్టేక్స్ ఏంటో తెలుసుకోండి ఈ వీడియో. నెంబర్ 1 అండి, చాక్లెట్స్ తిన్నా స్వీట్స్ తిన్నా పింపుల్స్ ఎక్కువ వస్తాయి. ఇది తప్పండి. ఎందుకంటే చాక్లెట్స్ తిన్నా స్వీట్స్ తిన్నా పింపుల్స్ వస్తాయి అనే దానికి సైంటిఫిక్ ప్రూఫ్ అయితే మన దగ్గర లేదు. సో ఎందుకు పింపుల్స్ ఎందుకు వస్తాయంటే హార్మోనల్ చేంజెస్ అండ్ స్ట్రెస్ వల్ల అండ్ యాక్నీ స్కిన్, ఆయిలీ స్కిన్ వల్ల మనకి యాక్నీ అనేది వస్తుంది. 2, ఆయిలీ స్కిన్ వాళ్ళు మాయిశ్చరైజర్ యూస్ చేస్తే ఇంకా ఆయిల్నెస్ ఎక్కువ అవుతుంది. ఇది తప్పు. ఎందుకంటే ఆయిలీ స్కిన్ ఉన్నా కానీ డ్రై స్కిన్ ఉన్నా కానీ మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూస్ చేయాలండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు ఏంటంటే లైట్ వెయిట్ ఉండే మాయిశ్చరైజర్స్ యూస్ చేయాలి. ఆయిలీ స్కిన్ వాళ్ళు మాయిశ్చరైజర్స్ కానీ యూస్ చేయకపోతే అది బ్రేక్అవుట్స్ అయి పింపుల్స్ అనేవి కూడా ఎక్కువ అవుతుంటాయి. సో ఆయిలీ స్కిన్ వాళ్ళు మాయిశ్చరైజర్ కంపల్సరీ యూస్ చేయాలి. Myth number 3, fairness cream వల్ల స్కిన్ వైట్నింగ్ అవుతుంది. తప్పు. ఫెయిర్నెస్ క్రీమ్ వల్ల ఏంటంటే మనకి ఎక్కడైనా పిగ్మెంటేషన్ కానీ ట్యాన్ ఉంటే మనం స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ కానీ అప్లై చేసామేంటంటే దానివల్ల మనకి పిగ్మెంటేషన్ తగ్గుతుంది, ట్యాన్ తగ్గుతుంది, కానీ మనకి స్కిన్ కలర్ అనేది తగ్గదు. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలండి. డాక్టర్స్ మీకు సజెస్ట్ చేసేది కూడా పిగ్మెంటేషన్ తగ్గడానికి మీకు స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ ఇస్తారు, కానీ డార్క్ నుంచి వైట్ రావడానికి అయితే స్కిన్ కలర్స్ క్రీమ్స్ అయితే. మైట్ నెంబర్ 4, మేకప్ వాడితే స్కిన్ చెడిపోతుంది. కాదండి. మేకప్ వాడేదంటే మనకి ప్రాపర్ మంచి ప్రోడక్ట్స్ యూస్ చేస్తే మనకి స్కిన్ అనేది చెడిపోదు. అలాగే మనం మేకప్ రిమూవర్ కూడా ప్రాపర్ గా మేకప్ రిమూవ్ చేస్తే మన స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో మేకప్ వల్ల మన స్కిన్ అనేది చెడిపోతుంది అనేది తప్పు. మైట్ నెంబర్ 5, SPF 50 కంటే SPF 30 వాడితే మనకి రిజల్ట్స్ అనేవి తక్కువ కనిపిస్తాయి. ఇది తప్పు. ఎందుకంటే SPF 50 అనేది UVB race నుంచి వచ్చే 98% మనకి సన్ ప్రొటెక్షన్ ఇస్తుంది. అలాగే SPF 30 అనేది UVB race నుంచి 97% మనకి సన్ ప్రొటెక్షన్ ఇస్తుంది. సో దానికి ఇచ్చే డిఫరెన్స్ అనేది చాలా తక్కువ. సో SPF 30 వాడినా SPF 50 వాడినా మనకి సేమ్ ఉంటుంది. సో SPF 50 మంచిది, SPF 30 చెడ్డది, I mean protection అనేది తక్కువ ఇస్తుందని మాత్రం కాదు. మైట్ నెంబర్ 6, ఇంట్లో ఉంటే మనకి సన్ స్క్రీన్ అవసరం లేదు. రాంగ్. ఇంట్లో ఉన్నా కానీ బయట ఉన్నా కానీ మనకి సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇంట్లో మనం కిచెన్ దగ్గర కిచెన్ లో వంట చేస్తున్నప్పుడు ఆ హీట్ కి మనకు స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా SPF అనేది మనకి ఇస్తుంది. అలాగే ఇంత పెద్ద లైట్స్ కింద నేను ఇప్పుడు కూర్చున్నాను, ఇలాంటి లైటింగ్స్ లో కూడా మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో మనం సన్ స్క్రీన్ అనేది ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మన సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుంది మన స్కిన్ కాపాడుకోవడానికి. నెంబర్ 7, హోమ్ రెమెడీస్ మనకి 100% సేఫ్. నో. అలా హోమ్ రెమెడీస్ అనేది మన కొన్ని ఏంటంటే ఇప్పుడు లెమన్ కానీ బేకింగ్ సోడా కానీ కొంతమంది యూజ్ చేస్తుంటారు హోమ్ రెమెడీస్ అని. సో వీటి వల్ల ఏంటంటే ఎక్కువగా అసిడిక్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో కొంతమందికి బ్రేక్అవుట్స్ అంటే కొంతమందికి ఇరిటేషన్ ఉంటుంది. సో మనకి హోమ్ రెమెడీస్ ఎంత అది స్కిన్ టైప్ ని బట్టి అవి మంచివి ఉంటాయి. సో మన ప్రతి ఒక్కరు హోమ్ రెమెడీస్ కూడా సెట్ అవుతాయి అనేది అయితే లేదు. Myth number 8, acne skin ఉన్న వాళ్ళు ఫేస్ వాష్ ఎక్కువ చేయడం వల్ల యాక్నీ అనేది తగ్గుతుంది. ఇది తప్పు. ఎందుకంటే ఫేస్ వాష్ అనేది మనకి డైలీ 2 టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా సేమ్ 1 or 2 times చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫేస్ వాష్ అనేది ఎక్కువగా మనం యూజ్ చేయడం వల్ల ఫేస్ లో ఉండే న్యాచురల్ ఆయిల్నెస్ తగ్గిపోతుంది. అలాగే మళ్ళీ మీకు ఏంటంటే అది ఫస్ట్ నుంచి మీకు ఆయిల్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ అవుతుంది. సో యాక్ని ఉన్న వాళ్ళు, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా ఫేస్ వాష్ అనేది 2 టైమ్స్ చేయాలి, ఎక్కువ చేయకూడదు. నెంబర్ 9, మనకి ఇప్పుడు పిగ్మెంటేషన్ కోసం ఇచ్చిన క్రీమ్స్ ఇమీడియట్ గా మనకి రిజల్ట్స్ చూపిస్తాయి. తప్పండి. ఏదైనా మన పిగ్మెంటేషన్ కోసం కానీ ట్యాన్ కోసం కానీ ఇచ్చిన క్రీమ్స్ అనేవి మనకి ఇమీడియట్ గా రిజల్ట్స్ అయితే చూపించో, వాటికి ఒక 3 to 4 weeks అనేది కంపల్సరీ యూస్ చేసిన తర్వాతే మనకి రిజల్ట్ అనేవి తెలుస్తాయి. ఏ క్రీమ్స్ అయినా కానీ మనకి ఇమీడియట్ గా 1 వీక్ లో రిజల్ట్ కావాలి అంటే అది తప్పు. Myth number 10, dry skin వాళ్ళకి మొటిమలు రావు. తప్పు. మొటిమలు అనేవి ఆయిలీ స్కిన్ వాళ్ళకే వస్తాయి అనుకోవడం తప్పండి. ఎందుకంటే డ్రై స్కిన్ వాళ్ళకి కూడా మొటిమలు రావచ్చు. ఓపెన్ పోర్స్ అనేవి క్లోజ్ అవ్వడం వల్ల మనకి యాక్నీ కూడా వస్తుంది. Myth number 11, costly products మనకి రిజల్ట్స్ అనేవి మంచిగా చూపిస్తాయి, చీప్ ప్రోడక్ట్స్ అనేవి మంచిగా చూపించవు. ఇది తప్పండి. ఎందుకు అంటే మనకి స్కిన్ కి కావాల్సింది కాస్ట్లీ ప్రొడక్ట్స్, కాస్ట్ తక్కువ ఉన్న ప్రొడక్ట్స్ అని కాదు. ఎందుకంటే మనం చూడాల్సింది స్కిన్ కి కావాల్సింది అంటే ఇంగ్రీడియంట్స్. ఇంగ్రీడియంట్స్ మనకి కాస్ట్లీ ఉన్నా కానీ కొంచెం కాస్ట్ తక్కువ ఉన్న ప్రోడక్ట్ లో సేమ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడు మనం కాస్ట్ తక్కువ ఉండే వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఇప్పుడు సాల్సిక్ అనేది 2000 లో అవైలబుల్ ఉంటుంది, అలాగే 500 లో అవైలబుల్ ఉంటుంది. ఇది మన అఫోర్డబిలిటీని బట్టి మనం తీసుకుంటాం, అంతేకాని మనకి కాస్ట్ ఎక్కువ ఉంటేనే కాదు, కాస్ట్ తక్కువ ఉన్నా కూడా మనకి ఇంగ్రీడియంట్స్ బట్టి స్కిన్ అనేవి యూజ్ అవుతుంటాయి. నేను చెప్పిన ఈ మైత్స్ అండ్ ట్రూత్ అయితే మీకు చాలా వరకు డౌట్స్ అయితే క్లియర్ అయ్యాయి అనుకుంటాను. మీకు ఇంకా ఏమన్నా అపోహలు కానీ ఉంటే నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను మీకు ఇమీడియట్ గా రెస్పాన్స్ అయ్యి మీకు అయితే నేను రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా ఉందండి? మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదు చాలా మంది, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి skin and hair care tips మీకు సునీత అవైలబుల్ గా ఇస్తూ ఉంటుంది. So signing off Sunitha, bye bye.